వారాహిదేవిని నవరాత్రులు మనస్ఫూర్తిగా పూజించి పదవ రోజు ఉద్వాసన చెప్పగలిగితే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis home. Varahi అమ్మను నవరాత్రులు కొలిచి పదవ రోజు ఉద్వాసన చెప్తాము. అయితే ఈరోజు వీడియోలో అమ్మవారి ఉద్యాపన ఏ విధంగా చేయాలి, ఉద్వాసన ఎలా చెప్పాలి అనే విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. అలాగే నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేయలేని వారు ఎప్పుడు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. అలాగే నవరాత్రులు పూజ చేసిన తర్వాత పూజ చేసిన పూజా ద్రవ్యాలు ఏమి చేయాలి, పూజా విగ్రహాన్ని ఏం చేయాలి, అలాగే అమ్మవారి ఫోటోని ఏం చేయాలి, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో తెలుపుతాను. నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఉదయం దీపారాధన చేస్తూ సాయంకాలం విశేషంగా పూజ చేసుకుంటూ అమ్మవారిని దీక్షగా కొలుస్తాము. అయితే నవరాత్రులు చేయలేకపోయిన వారు మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అలాగే లాస్ట్ చివరి మూడు రోజులు చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. చివరి మూడు రోజులు అంటే మనం సప్తమి, అష్టమి, నవమి చేస్తాము ఎప్పుడు. అలాగే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. సప్తమి మనకి శుక్రవారం రోజు నుంచే మొదలవుతుంది. సాయంకాలం అమ్మవారిని కొలవాలి కాబట్టి మీరు శుక్రవారం సాయంకాలమే అమ్మవారిని పెట్టుకోవచ్చు. మొదటి రోజున అమ్మవారిని ఏ విధంగా పూజ చేస్తామో, మీరు ఏ రోజైతే మొదలు పెడుతున్నారో ఆ రోజే మొదటి రోజుగా భావించి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అయితే నవరాత్రులు తొమ్మిది రోజులు చేసిన వారు జూలై పదిహేనవ తేదీ సోమవారం రోజున ఉద్వాసన పలకాలి. అయితే వారాహి అమ్మవారిని విశేషంగా ఉదయం కొలుస్తున్న వాళ్ళైతే సోమవారం రోజున ఉదయం ఉద్వాసన పలకండి. ఒకవేళ సాయంకాలం విశేషంగా పూజ చేసుకునే వాళ్ళైతే సోమవారం సాయంకాలం ఉద్వాసన పలకండి. నవరాత్రులు అంటాం కదా, తొమ్మిది రాత్రులు గడవాలి, ఆ తర్వాతనే ఉద్వాసన పలకాలి. అయితే ఎప్పుడైనా సరే నవమి తిథి వెళ్ళిపోయి దశమి తిథి వచ్చిన తర్వాత ఉద్వాసన పలుకుతాము. దశమి తిథి మంగళవారం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సోమవారం రోజే ఉదయమైన సాయంకాలమైన ఉద్వాసన పలకాలి. ఒకవేళ అత్యవసర పరిస్థితులైతే సోమవారం రోజున ఉద్యాపన చేయలేము అనుకునే వాళ్ళైతే ఆదివారం రోజున ఉద్వాసన పలకండి. కానీ ఉద్వాసన మీరు ఖచ్చితంగా సోమవారం చేస్తేనే మంచిది, సంపూర్ణ ఫలితం లభిస్తుంది. సప్తమి తిథి నుండి మిగులు తగులు వచ్చాయి కాబట్టి మీరు చివరి మూడు రోజులు చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం ఈ నాలుగు రోజులు చేసుకోండి. మీరు ఫస్ట్ నుంచి ఎప్పుడైతే సంకల్పం తీసుకుంటారో, అంటే తొమ్మిది రోజులు చేయాలనుకుంటున్నారా, మూడు రోజులు అనుకుంటున్నారా అనేది ముందుగానే సంకల్పించుకొని అన్ని రోజులు తప్పకుండా చేయాలి. మనం ప్రతిరోజు ఏ విధంగా పూజ చేస్తామో అదేవిధంగా ఉద్వాసం చెప్పే రోజు కూడా పూజ చేసుకోవాలి. మనం అమ్మవారికి ఉద్వాసం చెప్పే రోజు చేసే కార్యక్రమాన్ని, అంటే చేసే పూజా విధానాన్ని ఉద్యాపన అంటారు. అమ్మవారిని పీఠం కదిపేటప్పుడు చెప్పేదాన్ని ఉద్వాసన అంటారు. మనం ప్రతిరోజు పూజ ఏ విధంగా చేసుకుంటామో అలా పువ్వులన్నీ మార్చి విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత అమ్మవారి పూజ ప్రారంభించాలి. దీక్ష చేసేవాళ్ళు అంటే ఉపవాసం చేసేవాళ్ళు, బ్రహ్మచర్యం పాటించే వాళ్ళు ఖచ్చితంగా సోమవారం వరకు ఉండాల్సిందే. అయితే సోమవారం రాత్రి మనం ఉద్వాసం చెప్తాము. అయితే కానీ అవన్నీ మనం తీయటం అనేది దీపారాధన కొండెక్కాక తీయాలి.
మనకి పూజ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోతుంది. కానీ దీపారాధన కొండెక్కిన తర్వాత తీయాలి కాబట్టి మనం మంగళవారం రోజున తీయవచ్చు. కానీ బయటకు వెళ్లకుండా చూసుకోండి. అంటే తీసిన వస్తువులన్నీ కూడా ఒక పక్కకు పెట్టి ఉంచుకోండి, బయటకు వెళ్లకుండా చూసుకోండి. సోమవారం సాయంకాలం ఉద్వాసం చెప్తే మంగళవారం రోజున పీఠం మీద ఉన్న ద్రవ్యాలన్నీ తీయచ్చు. కానీ ఏ పూజకైనా సరే ఉద్వాసం చెప్పడం మంగళవారం శుక్రవారం రాకుండా చూసుకోవాలి. అలాగే కలశం అఖండ దీపం పెట్టిన వాళ్ళు కూడా కలశంలో నీటిని మాత్రం మంగళవారం రోజున బయట పోయకండి, బుధవారం రోజున పోయండి. తీసి పక్కన పెట్టినా సరే బుధవారం రోజున చెట్లలో పోయండి. కలశం తీసిన తర్వాత కలశంలోని నీటిని అంతా ఇల్లంతా ఒకసారి చల్లండి, పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. మిగతా నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. అలాగే అఖండ దీపం ఏర్పాటు చేసుకున్న వాళ్ళైతే అఖండ దీపం కొండెక్కే వరకు అలాగే ఉంచాలి. మీరు ఆల్రెడీ సోమవారం రోజు సాయంకాలం పూజ చేస్తారు కదా, అప్పుడు నూనె వడ్డించేటప్పుడే కొంచెం తక్కువ వడ్డించండి. ఇంకా ఎప్పటి వరకు వెలిగితే అప్పటి వరకు అలాగే ఉంచాలి. మనకేదో పని ఉందని అలా కొండెక్కేటట్లుగా చేయకూడదు. అలాగే వారాహి అమ్మ నవరాత్రులు చేసుకోవడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. తప్పు జరిగితే ఏదో జరిగిపోద్ది అని భయపడుతూ ఉంటారు. మనం కావాలని ఏది తప్పు చేయకూడదు. తెలిసి తప్పు చేస్తే అది తప్పు అవుతుంది, తెలియకుండా చేస్తే అది ఆ అమ్మకు తెలుసు. తెలియకుండా చేసింది ఏది మనం చేసినట్లు కాదు. కానీ కావాలని మాత్రం ఏం కాదులే అనుకుని మాత్రం ఏమీ చేయకూడదు. అమ్మ నవరాత్రులు చేయడానికి ఎంతైతే భయపడతారో కానీ మనస్ఫూర్తిగా చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నరదృష్టి తొలగిపోవడమే కాకుండా చాలా మార్పులు చూస్తారు జీవితంలో. ఇంకా ఫోటో విషయంకి వస్తే పూజ అయిన తర్వాత పూజా మందిరంలో పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. పూజా మందిరంలో మీరు ప్రతిరోజు పూజ చేస్తారు కాబట్టి చక్కగా పెట్టుకోవచ్చు. మీరు మందిరంలో ప్లేస్ ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు. ఒకవేళ మందిరంలో ప్లేస్ లేదు అనుకుంటే చక్కగా తడి క్లాత్తో శుభ్రం చేసుకొని బీరువాలో కానీ లేదా ఏదైనా షెల్ఫ్లో కానీ పెట్టుకోండి. ఆ షెల్ఫ్కి పొరక తగలడము, కాలు తగలడము లాంటివి చేయకుండా చూసుకోవాలి. మనం ఎప్పుడైతే ఉద్వాసం చెప్తామో అక్కడి నుండి అమ్మ వెళ్ళిపోతుంది. కానీ విగ్రహం అలా కాదు. మనం ఉద్వాసం చెప్పినా సరే ఆ విగ్రహం అనేది అలా బీరువాలో పెట్టుకోవడానికి కుదరదు. పూజా మందిరంలో తప్పకుండా ఉండాలి. అలాగే వారాహి అమ్మ విగ్రహం ఉంది అంటే కొన్ని నియమాలు ఇంట్లో తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో అంటు కలుపుకోకూడదు, మైల కలుపుకోకూడదు. అలాగే ఐదు రోజులు ముట్టు కలుపుకోకూడదు. ప్రతినిత్యం దీపారాధన జరగాలి. అలా చేయగలము అనుకుంటేనే ఇంట్లో వారాహి అమ్మ విగ్రహం ఉంచుకోవాలి. లేదు అలా చేయలేము, పొరపాటు జరుగుద్దేమో అని భయం ఉంటే మాత్రం మీరు చక్కగా ఆ విగ్రహం తీసుకువెళ్ళి ఏదైనా అమ్మవారి గుళ్ళో పెట్టండి. ఆ అమ్మకు కూడా అదే చెప్పండి, అమ్మ నీకు ఇక్కడైతే ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు సమకూరుతాయి, నేను అలా చేయలేనేమో అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నానని అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అమ్మవారికి చివరి రోజు మనం తాంబూలం సమర్పించాలి. పూజ పూర్తవగానే తాంబూలం ఇవ్వాలి. మనం గణపతి పూజ చేసుకొని ఆ తర్వాత వారాహి అమ్మని కుంకుమ పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. చీర, రవిక, రెండు తమలపాకుల్లో ఒక్క ఖర్జూరము, గాజులు, పువ్వులు, పండ్లు అన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం ఇవ్వాలన్నమాట. అంటే అమ్మవారు తొమ్మిది రోజులు మన ఇంట్లో ఉన్నారు. మనం అమ్మవారు వెళ్ళేటప్పుడు సార పెట్టి పంపించినట్లుగా.
మన ఇంటికి ఆడపిల్ల వచ్చినప్పుడు ఎలాగైతే పసుబొట్టు పెట్టి పంపిస్తామో అలాగే అమ్మవారికి కూడా చేయాలి. ఈ తాంబూలాన్ని ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు స్వీకరించవచ్చు, లేదా వాళ్ళు ఎవరికైనా తాంబూలంగా ఇవ్వాలి అంటే కూడా ఇవ్వవచ్చు. కానీ ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు స్వీకరిస్తే చాలా మంచిది, అమ్మ ఆశీర్వాదం కదా. అమ్మవారికి రోజులాగానే పరమాన్నం కానీ లేదా కొంతమంది అయితే వీలుని బట్టి మహానైవేద్యం చేసి పెడతారు. అంటే వీలున్నన్ని పిండి వంటలు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పానకం మాత్రం తప్పనిసరిగా నైవేద్యం సమర్పించాలి. అలాగే అమ్మవారికి తొమ్మిది రోజులు ధూపం వేస్తూనే ఉండాలి. ఉదయం సాయంత్రం రెండు పూటలా ధూపం వేస్తే ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ మన ఇంట్లో ఉన్నందుకు దేవాలయం ఫీలింగ్ ఉంటుంది. అలాగే నవరాత్రులు పూజ చేసుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు చేసుకొని మూడు రోజులు చేసుకొని ఎలా చేసుకున్నా ఒక్కరోజు చేసుకున్న వాళ్ళైనా సరే తప్పకుండా ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. అలా ఆ అమ్మవారిని వచ్చిన ముత్తైదుల్లో చూసుకొని ఆ అమ్మవారికి తాంబూలం ఇస్తున్నట్లుగా ఆ ముత్తైదులకు ఇవ్వాలి. ఎంతమందికి ఇవ్వాలి అనేది పూర్తిగా మన ఇష్టం. ఒక్కరికైనా ముగ్గురికైనా ఐదుగురికైనా ఇంకా ఎంతమందికైనా ఇవ్వవచ్చు. అలాగే వచ్చిన వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేస్తే కూడా చాలా మంచిది. ఒకవేళ అట్లా వీలు పడదు అనుకుంటే కనీసం ప్రసాదం పెట్టైనా పంపించాలి, నోరు తీపి చేసి పంపించాలి. అలా ఊరికే పంపించకూడదు. వాళ్ళకు ఇచ్చే తాంబూలంలో కూడా వీలుంటే చీరలు పెట్టచ్చు, లేదంటే రెండు జాకెట్ ముక్కలు పెట్టచ్చు, లేదా అలా కూడా మేము చేయలేము అనుకుంటే రెండు పండ్లు పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత తర్వాత అమ్మవారికి ఉద్వాసం చెప్పాలి. దీపారాధన ఉన్నప్పుడే అమ్మవారికి ఉద్వాసం చెప్పాలి. మనం ఈ రోజున విశేషంగా తాంబూలం సమర్పించటము, అలాగే ముత్తైదులకు తాంబూలం ఇవ్వటం ఇవన్నీ చేస్తాం కదా. వీటన్నిటిని ఉద్యాపన చేయటం అంటారు. మనం అమ్మవారికి చెప్పేది ఉద్వాసన పలకడం అంటారు. మనం నవరాత్రులు చేసుకుంటాం కాబట్టి తొమ్మిది రోజులు అమ్మవారిని పిలిచి మన ఇంట్లో ఆహ్వానించుకొని అమ్మవారిని తొమ్మిది రోజులు మన ఇంట్లోనే ఉంచుకుంటాం కాబట్టి చివరి రోజు తొమ్మిది రాత్రులు గడిచిన తర్వాత ఉద్వాసన తప్పకుండా చెప్పాలి. కొన్ని కొన్ని పూజలు ఏంటంటే మనం వ్రతంలాగా చేస్తాము, ఆ రోజుతో అయిపోతుంది. వాటికి ఉద్యాపన కార్యక్రమం ఉంటుంది కానీ ఉద్వాసన అంటూ ఏమీ ఉండదు. అమ్మవారి దగ్గర పూజా ద్రవ్యాలు మొత్తాన్ని కూడా మనం నిర్మాల్యం చేసేయాలి. అయితే మంగళవారం చేయకూడదు. మంగళవారం తీసి పక్కన పెట్టుకొని బుధవారం రోజున చేసేయచ్చు. మంగళవారం రోజు తీసినా సరే ఏది బయటికి పోకుండా చూసుకోండి. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ మనం ఉపయోగించుకోవచ్చు. అంటే కుంకుమ అయితే అలాగే మనం రోజు కుంకుమ పూజ చేస్తాం కదా, ఆ కుంకుమ, అమ్మవారి దగ్గర పెట్టుకున్న కుంకుమ ఇవన్నీ కూడా మనం రోజు నిత్యం పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ అవుతుంది అనుకుంటే వచ్చిన ముత్తైదులకు కూడా కొంచెం ఇవ్వవచ్చు. ఒకవేళ అలా కూడా ఇవ్వలేము అనుకుంటే పారే నీటిలో కలపాలి. అలాగే అమ్మవారి దగ్గర పెట్టుకున్న పసుపుని మనం పుస్తలకి ధరించవచ్చు, లేదా పారే నీటిలో కలపవచ్చు. అమ్మవారి పీఠం కింద పసుపు రాసి కానీ జాజు రాసి కానీ ముగ్గు వేస్తే దాన్ని కూడా మనం చీపురుతో ఊడవకూడదు. చిన్నగా ఒక క్లాత్ తీసుకొని తడి క్లాత్తో కానీ పొడి క్లాత్తో తీసుకొని ఒక దగ్గరకు అని ఎత్తేసేయాలి. అదంతా కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలోనే పోయాలి. అయితే అమ్మవారు తొమ్మిది రోజులు మన ఇంట్లో ఉంటారు. మనం ప్రతిరోజు అమ్మవారిని చూసి మురిసిపోతూ ఉంటాము. అలా అలంకరణ చూసి ఆ అమ్మవారిని చూసి మురిసిపోతూ ఉంటాము. మన దృష్టి అమ్మవారికి తగులుతుంది. అందుకే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకుని దానిలో నీళ్లు పోసి కొంచెం కుంకుమ వేసి దానిలో ఒక ప్రమిద పెట్టుకుని హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి మూడుసార్లు ఎడం వైపు, మూడుసార్లు కుడివైపు దిష్టి తీయాలి. ఈ దిష్టి తీసిన వాటర్ కూడా ఇంట్లో ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో పోయాలి. ఇక్కడ ప్లేట్లో కుంకుమ నీళ్ళు పోసుకొని తీయచ్చు, లేదా సున్నము పసుపు కలిపి కూడా దిష్టి తీయచ్చు. మనం తొమ్మిది రోజులు ఏ విధంగా అయితే తృప్తిగా పూజ చేసుకున్నామో ఉద్వాసన కూడా అంతే తృప్తిగా చెప్తేనే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే పూజా ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఇందాక చెప్పాను కదా, విగ్రహాన్ని దేవుడి గుడిలో ఇవ్వండి అని. అక్కడ పెడితే పర్వాలేదు. ఒకవేళ పెట్టలేదు అనుకుంటే, అంటే కొంతమంది ఒప్పుకోరు అలా పెడితే, అలా పెట్టనివ్వలేదు అనుకుంటే పారే నీటిలో కలపండి. ఇంట్లో ఉంచుకుంటే మాత్రం తప్పనిసరిగా నియమాలైతే పాటించాలి. మీకు ఒకవేళ అంతా బాగుంది, మళ్ళీ తెచ్చి చేసుకోవాలనిపించింది నవరాత్రులు అనుకున్నప్పుడు మళ్ళీ విగ్రహం తెచ్చుకొని చేసుకోండి. ఇలా అమ్మవారికి దిష్టి తీసిన తర్వాత తాంబూలాన్ని స్వీకరించండి. అమ్మవారి ఆశీర్వాదంగా భావించండి. ఆ తర్వాత ముందుగా ఆ విఘ్నేశ్వరునికి, తర్వాత ఆ వారాహి అమ్మకి ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన మంత్రం ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ అలా చదవగలిగితే చదవండి, లేదంటే మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ, అమ్మ ఈ తొమ్మిది రోజులు ప్రశాంతంగా సంతోషంగా నీ పూజనైతే నిర్వహించుకున్నాము, మళ్ళీ మాకు వచ్చే సంవత్సరం కూడా ఈ పూజ చేసుకునేంత భాగ్యాన్ని కల్పించు అని చెప్పుకోండి. అలాగే ఈ తొమ్మిది రోజులు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే మన్నించమని వేడుకోండి. అలా మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ కుడి పక్క నుండి ఎడం పక్కకి ఒక మూడు సార్లు కదపండి. మనం ఉద్వాసన చెప్పాము అంటే అమ్మవారు అక్కడి నుండి వెళ్తారు. ఇంకా దీపారాధన కొండెక్కిన తర్వాత మీకు సర్దుకునే ఓపికంటే అన్నీ సర్దుకోండి, లేదా మంగళవారం రోజున తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.